శుభం శుభంగా పోయి లాభంగా తిరిగిరా.
అంతేనా?
వెళ్ళండి.
పైన అటువంటి తన చేత అటువంటి భార్య చేత అటువంటి ఒక ఆశీర్వాదాలు తీసుకున్నాడు రాజు. కానీ సుందరి ఒకటి సగమన్నం తిన్నా వెళ్ళిపోతున్నా చెప్పి వైనా సగమన్నం తిన్నాడు, సగమన్నం వదిలేసిండు అయ్యా.
అవసరం లేదు, నువ్వు వెళ్ళండి, నేను చూసుకుంటా. అవును.
పిల్లగాడు అటువంటి కవిన రాజు గుర్రం వేసుకొని అన్న గుప్పించి గుర్రం
తందానా తందానా
గుర్రమని అన్నాడు. పల్లె పల్లెలు దాటుతున్నాడు, మక్క వీధులు దాటుతున్నాడు, మల్లె పుట్టలే దాటినాడు, చాలు సోలుపు చింతలు దాటి, చాలు సుమనాల దాటి దాటి తందానే తానే, చాలు పోరు పోరు పోనారే దాటే, చాలు దాటే, చాలు దాటి, చిలకల గుంపు దాటినాడు పిల్లగాడు కవిన రాజు.
బరాబరి కవిన్నరాజు
అయినా ఊరు పల్లె దాటి మక్క వీధులు మొన్న తాళ్ళు సోలుపు చింతలు సుమనాల బావి దాటి నట్టేటి జంగలకెళ్ళి పోతుండు కదరా కవిరిన రాజు.
దాటి అరెరరే రారాజు మోవంగా ఇంట్లో ఉన్న తన భార్య కాంతమని చూసింది. భర్త ఎంగిలి అన్నం నాకు ఇక్కడ దొరకాల.
దొరకాలే.
కానీ ఈనాటి కాలంలో భర్త ఏమైనా తాగికొచ్చి భార్య కంచాలు తినమంటే తింటుందా భార్య?
తినది
తాగికొచ్చిండు అవ్వా ఏం తినాలా, భర్త ఎంగిలి కంచాలు ఏం తినాలా, వేరే పల్లెం తీసుకుని తింటా అంటారు.
నోరు పాడుగాను కుడి తిని కుడి తిని నోరు
కానీ ఆనాటి కాలంలో అంత సత్యం, అంత భక్తులు ఉండే అన్నట్టు. భర్త ఎంగిలం నాకు ఎక్కడ దొరకాలని చెప్పి తన భర్త ఎంగిలి అన్నం ముంగడ కూర్చుండి
చెప్పి
ఎవరో
ఎంగిలి అన్నం కలిపి ఆయన కళ్ళకు అద్దుకొని అమ్మా ఎంగిలి అన్నాము తింటానున్నా అవ్వా.
ఉన్నారవ్వ ఆ కాంత భార్య
తింటనున్నదవ్వా.
ఆ కాంత భార్య
అగో భర్త ఎంగిలి అన్నం తినబట్టారో కాంతమనియా.
కాంతామణి ఎందుకంటే భర్త ఈస పెట్టిన అన్నం ఎప్పుడు తింటుండో నిజగల పరమాత్ముడు అవో సంతానం ఓడి కట్టింది కదరో దేవుడు.
తినేటి ఎంగిలి అన్నం లోపల భగవంతుడు సంతానమే ఒడి కట్టినాడా తందానా.
సంతానమే ఓడి కట్టినాడు.
కాంతామనికి తినే అన్నంలో గర్భవతి అయింది. వీరి సంగతి ఈ విధంగా ఉన్నది.
వీరి కథ ఇక్కడుండంగా ఆ పిల్లగాడు వచ్చే తోవల ఎవరున్నారో ఎడగూరు దొంగ అరే రా ఎడగూరు దొంగలన్నా పట్టే మట్టి పట్టిన దొంగలు పట్టబగలు దోశవాళ్ళు ఖబర్దార్.
అయినా అటువంటి అడవి జంగల్ లోపల
ఓయ్
ఏడగురు దొంగలంటే పట్టవాళ్ళు దోషవాళ్ళు ఎంతో దొంగతనం చేసి నేను ధనము భాగ్యము లక్ష శ్రమలు తీసుకొచ్చి ఆండలో పెట్టి భూమిలో పాతి పెట్టిండ్రు.
అవును అవును
ఏడుగురు వన్నలకు ఏడుగురు భార్య లేరు కాబట్టి అరే మన ఇంటి దేవుడు ఏమున్నది బాద్ర మంకాలి గుడి.
అహంకారి అవును.
మాంకాలమ్మ దగ్గరికి మన ఎందుకంటే మన ఏడుగురు వల్ల మనకు ఏడుగురు భార్యలు అని చెప్పి మాంకాలిని అడుగుదామని చెప్పి మాంకాలమ్మ గుడి కాడికి వచ్చింది. దొంగతనము చేయవద్ద మాంకాలమ్మ నువ్వు మాకు నువ్వు తోడు,
దొంగతనం చేయవద్దమ్మా కాలమ్మ, మాకు నువ్వు తోడుగా కాలమ్మ.
దొంగతనము చేయవద్ద మాంకాలమ్మ నువ్వు మాకు నువ్వు తోడు మంకాలమ్మ.
దొంగతనం చేయవద్దు మంకాలమ్మ, మాకు నువ్వు తోడుగా మంకాలమ్మ.
బంగారం దొరికితే మంకాలమ్మ నీకు భక్తుల పండుగ మంకాలమ్మ.
బంగారం తెచ్చిన మంకాలమ్మ, నీ భక్తితో పండుగ చేస్తాం.
అమ్మా మంకాళిదేవి.
కొడుకులారా, అయ్ మెచ్చినాను మెచ్చినాను దొంగలారా, మెచ్చినాను మెచ్చినాను దొంగలారా, మీ సత్యం మెచ్చినాను దొంగలారా, హరి దొంగలారో
ఓ!
బిడ్డా దొంగలారా, మీ సత్యం మెచ్చిన మీ భక్తి మెచ్చిన అడవి లోపల ఇవాళ ఊరు లేదు పల్లె లేదు.
ఆ, ఆ.
నాకు ఇవాళ బోనం పెడితే మీకు ఇంత సత్యంగా ఉన్నా.
అవునవును అమ్మా, మాకు ఏమదు తల్లి, ధనమున్నది, భాగ్యమున్నది, లక్ష శ్రీమంతం ఉన్నది.
ఏం కావాలి బిడ్డ కోరుకోండి.
మేము ఏడుగురు దొంగలము. కానీ మీ ఏడుగురు దొంగలకు ఏ ఊళ్ళో పోయినా ఓ మంచి ఎందుకంటే సమాధానం చూసి పెళ్లి చేసుకోవాలని చెప్పి అనుకుంటారు. కానీ మేము చేసిన దొంగతనము ఎందుకంటే ఈ దొంగని దొరకబట్టిస్తే 10 లక్షల ఇనామని చెప్పి పేపర్లో మా ఫోటోలు పెట్టి పంచిండు.
ప్రతి మండలు
ఊరు ఊరుకు
మరి ఊరు ఊరికి మన ప్రతి ఊళ్ళో పెట్టిండు.
అది.
మేము ఊళ్ళో పోతే మమ్మల్ని పట్టుకుంటారు. కాబట్టి అమ్మ, ఈ సత్యముతోటి మాకు ఏడుగురు అన్నములకు ఏడుగురు బాటలు కావాలి.
వయ్యల్లో
మరి
అది కాదు ఇది కాదు, పెసర్ల కుండకేసులు పెట్టినట్టు ఈ అడగురి దొంగలకు ఈ అడగురు భార్యలంటే ఇస్తారా ఎక్కడన్నా?
అవును.
పోనీ మారు వేషంలో ఇవాళ ఇల్లు నా కొడుకులు అని చెప్పి ఏదో వరుసకుతోని పోతారు.
ఆ, ఆ,
ఊరు లోపల మంత్రగాళ్ళు యంత్రగాళ్ళు ఎంతో మంది ఉంటారు. నన్ను ఊసే కట్ల పెడతారు.
ఎంతోమంది. అవును.
మరి ఇవ్వరా భార్యల్ని అంట.
ఆ, ఆ,
వీళ్ళు నాకు బోనం పెట్టరు, నా గుడ్లే విగ్రహం తీసుకో గంగలో పడేస్తారు.
అవును
కోరరాని పండుగ కోరతా, వీరేమో చెయ్యొద్దు నేనేమో ఇవ్వద్దు అనుకున్నది.
అవును.
మరే దొంగలారా, అది కాదు ఇది కాదు బిడ్డ, నేను కోరరాని పండుగ అంటే పెద్దలు ఊయపంది కళ్ళతో చూడండి చెవులతో వినండి పండుగ కోరక.
అమ్మా, ఆ,
దేశానికి ఒక రాజాయి ఉండాలా, ఆ రాజుకు బొడ్డురాయల ఒకే ఒక కొడుకు ఉండాలా, వెనక ఒకటి చావద్దు ముందు ఒకటి చావద్దు.
కొడుకు ఉండాలి,
పిల్లగానికి కరెక్ట్ 16 సంవత్సరాలు ఉండాలా.
ఉండాలి.
16 సంవత్సరాల పిల్లగానికి పడల కళ్ళతో పెళ్లి కావాలా.
ఆ, పెళ్లి కావాలి,
పెళ్లి కావాలా కానీ భార్య భర్తలు పోచమ్మ గుడికాడ పచ్చనగుల బోనం వేయద్దు.
వెయ్యద్దు.
పిల్లగాని కాళ్ళకు పారాని, చేతు కంకణం, ఒడివేల బియ్యం, నొచ్చికి బాసింగం, పచ్చడి బట్టలు.
ఆ, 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 ఆ,
భార్య భర్తలు ఒకటి కాని పిల్లగాన్ని ఒక్క యువరాజుని తీసుకొచ్చి నా గుడి ముంగడ కోసిననుకో భార్యని ఇచ్చేదాను తందరా చలో ఇంటారా దొంగలారా.
ఆ.
అలాంటి పిల్లగాడైతేనేమో పండుగ చెయ్యండి, లేకపోతే పోండి.
చెయ్యండి. అమ్మా మాంకాళి, మేము దొంగలని తూర్పు పడమ ఉత్తర నాలుగు దేశాలు తిరిగే మంచి పిల్లలు తీసుకొచ్చి ఓరిన పండుగ చేస్తామని చెప్పి.
ఒరే తమ్ముడా, ఒక్క నెల గాని 2 నెలలు గాని ఏడాది గాని తమ్మి తల్లిదండ్రికి ఒక్క కొడుకు తెచ్చి కాళ్ళ కాడకొస్తే ఎటువంటి ఎవరు బాతుని మంకాళిదేవి ఏడుగురుకు భార్యలు దొరుకుతారని చెప్పి ఆరుగురు దొంగలేమో పక్కకు దాగున్నారు.
రే అన్నయ్య బలి పెడితే అవును,
చిన్నవాడు దొంగ అటువంటి వచ్చేపోయే తోల చెట్టు మీద దాగున్నాడు.
ఆడికి 3 నెలలు తిరిగిన ఎక్కడ దొరకడు కాబట్టి ఆరుగురు దాగున్నా చిన్నవాడు చెట్టు మీద కావాలన్నాడు. ఈ ఏడు వాళ్ళు ఇక్కడ
చూడండి ఎవరు వైనా పిల్లగాడు వచ్చే తొవ్వల ఆరు తొవ్వలు మూడు బాటలు అయినా అటువంటి ఒకటి ఉన్నది మర్రి చెట్టు. మర్రి చెట్టు మీద అటువంటి ఒక చిన్న దొంగ ఉండాలా. మరి వచ్చిన అటువంటి గుర్రం కాళ్ళ కింద పడాల, అడ్రస్ అడగాల. ఆ కాడికి వారి నెలలు అయిపోయింది కానీ ఎవరు దొరకలేదు.
దొరకలేదు.
మరి అటువంటి పొదల పానాది పట్టుకొని పిల్లగాడు కవిరిన రాజే రాజు.
రాజు
అటువంటి కవిరిన రాజు అదే తో పట్టుకొని ఊరు పల్లెనే దాటుతున్నాడు.
తందాన తందాన దాన తందాన తందాను తందాన దాన.
తందనానా ఊరు పల్లెనే దాటు కాదు పల్లె పట్టమే దాటుతున్నాడు. ఓరు ఓరు పుట్టడాలే దాటే గుర్రాల గుర్రాలు దాటి ఎలా పదల పానాది కాయి కల్లి ఎలా ఎన్నింటూ బాబు కదరా. కాదు పిల్లగాడు అటువంటి పొదల పానాది పట్టుకొని అదే మరి చెట్టు కిందికి వెళ్ళిపోతుండు కదరా బాలుడన్నా.
దైవాని.
గుర్రం రావంగా ఏమిరా అయ్యా చెట్టుగా చెట్టు కాడికి పోయి, ఎందుకంటే సంగీతం పట్టిన చింతకాయలు రాలుతాయా? రాలే. బండవాడి కొడితే చింతకాయలు రాలుతాయి. ఈ పిల్లగాడు వచ్చిన వల్ల ఎందుకంటే అటు చెట్టు మీద ఉన్నాడు సర్రమాట జారినాడు.
తందనానా ధర్మమంట దారినాడు తందనా. పోయే గుర్రం టక్కున ఆపిండు. ఎదురా ఇవాళ దినం నాడు స్వీట్గా వినబడితే ఈ అటువంటి ఎవరో చనిపోతుంది పాపం. కానీ అటువంటి పోయే గుర్రంని టక్కున ఆపేరు అటువంటి కవిరరాజు ధనునా అటువంటి గుర్రంను ఆపి, అయ్య బాలుడా, ఏ ఊరు ఏ దేశం అని చెప్పి అటువంటి గొంతులో నీళ్లు పోసి ఆ గొంతును దూడ్చి, అయ్య బాలుడా లే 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 లేవు.
వావ్. ఓ అయ్యా, ఓ అవ్వా, ఓ అవ్వా, ఓ అవ్వా, అవ్వ, నా కిటికీలు వలిగినాయే కిటికీలు అవ్వా.
ఏ
కానీ అగలేడు బియ్యాడాలే మాంకారి చెప్పినట్లు పిల్లవాడు దొరకాలి. అది నా ఎందుకంటే నా యుక్తి.
అయ్యా బాలుడా, కానీ అటువంటి అడవిలో ఎర్రవచ్చని బాలుడివి, అడవిలో అటువంటి ఒక గుర్రం కాళ్ళ కింద పడ్డావు. మరి ఆ గుర్రం నాకు పాకున్న వాడితే నీ ప్రాణం పోతుంది.
పడ్డాయి
ఏ ఊరో నీది ఉన్నదిరా, ఏ దేశం నీది ఉన్నదిరా,
అయ్యా. ఉన్నదిరా, ఏ ఊరు నీది ఉన్నదిరా, ఏ దేశము నీది ఉన్నదిరో.
ఏ ఊర్రా కొడక నీది, ఏ ఊరు ఏ దేశం ఏ జాతికి చెందినవాడవురా, అడవికి ఎందుకు వచ్చినావు కొడక?
అయ్యా, నీ కాలు ముక్తా, నాది పల్లె కింది పల్లె, పల్లె ఆర పల్లె. ఆర పల్లెలో నీ బాంచ సౌకర్య బిడ్డ లగ్గం ఉన్నది. సౌకర్య బిడ్డ లగ్గం కంటే అయ్యా నా భార్య శంకిని, నా తల్లి గుడ్డిది.
ఇంకా
నాకు 9 మంది బిడ్డలు నీ కాలు
పెళ్ళి అయిందా మరి అందరిది?
కాలే, ఒక్కదాన్ని కాలే.
అయ్యయ్యయ్యో.
అన్నము కరువునే నీ కమత. ఒరేయ్ తమ్మల ఏరియా నువ్వు పోయి ఈ మర్రాకులు తీసుకుని వచ్చామనుకో ఇస్తారు గుట్టి నాకు ఇస్తే మీ కుటుంబంకు అన్నం పెడతాని చెప్పి ఆయన చెప్పిండు. సాగారు చెప్పిన మాటకు వచ్చి మర్రి చెట్టు మీద ఎక్కి ఆకులు తెంపంగా నీ గుర్రం టక్ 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 రావంగా నీ గుర్రం నా లైఫ్లో చూడలే నేను.
అరే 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 అరే
నీ గుర్రం రాంగా కాలు కింద మండ ఇరిగిపోయింది, చేతుల మండ జారిపోయింది, నీ గుర్రం కాళ్ళ పడ్డది కాలు.
అయ్యా నువ్వు బాధపడ కొడక. మరి నీకు 9 మంది ఆడపిల్లలు ఉన్నట్టున్నావు కొడక, నీకెందుకు రా బానిసు బతుకు, నీకెందుకు రా 10 మంది కింద పని చేసావు కొడక. నా దగ్గర ఉన్న 25 తులాల బంగారు కడ, ఈ బంగారు కడ అమ్మి నీ బిడ్డల పెళ్లి అయ్యవురో అయ్యా.
ఓ పేదవాడా
చిన్నవాడు ముక్కెడతాడు ఈ బంగారు కడ బట్టలు ఇస్తుండే కడాలు ఎన్నో దోసుకొచ్చినాము, ఎందుకంటే ఆండలు పెట్టి భూమిలో పాతి పెట్టినాము.
వారి
మా ఏడుగురు వల్ల మాకు ఏడుగురు భార్యలు కానీ మాకు పిల్లలే లేరు, మాకు భార్యలు లేరు, మాకు బిడ్డలు లేరు. కానిపోయి కలం చెప్పిన అయ్యా ఈ బంగారు కడం ఇచ్చినావు కాము. ఈ బంగారు కడం ఎవరి దగ్గర ఉంటుంది?
రాదు అంతే అంతే.
రాజుల దగ్గర ఉంటుంది, దొరల దగ్గర ఉంటుంది. ఈ బంగారు కడం పట్టుకుని అవసరమైన దగ్గరికి పోతా. అయ్యా ఈ బంగారు కడం అమ్ముతా తీసుకోనంటే ఆ అవసరమైన ఏమంటాడు, బిడ్డ ఎవరిల్లు దోషినావు, ఎవరింట్లో దొంగతనం చేసినావు అని చెప్పి మామలకు ఫోన్ చేస్తారంటే పోలీసు మామలు వస్తారు. పోలీసు మామలు వచ్చి కాలుకు ఎందుకంటే చేతుకు కంకణం చేతుకు ఈ బేడి తెస్తారు, కాలుకు పెడతారు, పంది కల పందిస్తారు, నీ కాలు ముక్తా.
మరి ఇప్పుడు ఏం చేయమంటావు?
అయ్యా నీ అడ్రస్, నువ్వు ఎక్కడ పుట్టినావు, మీ తండ్రి పేరేందో మీ తల్లి పేరేందో ఒకసారి అడ్రస్ ఆశించినావు అనుకో, అవసరమైన దగ్గరికి పోయినప్పుడు ఈ అడ్రస్ పెడతావు.
ఓహో, ఏమన్నా ఎద్దు కొన్నా ఆవు కొన్నా ఎక్కడ ఏది కొన్నా కొన్నా దానికి రసీదు రాసిస్తారు కదా, నా అడ్రస్ రాసిస్తాను చెప్పి ఈడు దొంగ ఈడు నన్ను మోసం చేసాడు మోసగాడని చెప్పి పిల్లగానికి తెలవాబాయే కవిర్నరాజు.
అవునవునవును అవును.
అయ్యయ్యో బీదవాడా నా తండ్రి, కానీ అటువంటి నాది కాంచనపురి పట్టం, నా తండ్రి కనుక చినరాజు, నా తల్లి కాంచనాదేవి. మరి నా పేరు కవిర్నరాజు, నాకు పెళ్ళైంది కానీ నాకు ఏకందంగా లేదు.
కాలేదు.
మరి అటువంటి ఒడి వాళ్ళ బియ్యం ఒడి వాళ్ళ నుండి నష్ట భాషగా ఉన్నది, పై నిండా పసుపు బట్టలు ఉన్నాయి. మరి పోషవ కాడికి పోలేదు, పచ్చ నాకు బోనమయ్యలేదు.
వేయలేదు.
అయినా అటువంటి పెళ్లి బట్టలు అట్లనే ఉన్నాయి. మరి నా కాలుకు పావిరాలు అట్లనే ఉన్నాయి. మరి అటువంటి నాకు పెళ్లిలో గండం వచ్చింది.
అవును
మరి పాయకమని ఆవిడ పోయి పచ్చకన్న పుష్పం తీసుకొని వచ్చినాక అటువంటి పట్టాభిషేకం కడితే నా గండం తొలగిపోతుందని చెప్పి బ్రాహ్మణులు చెప్పారు.
చెప్పారు.
బ్రాహ్మణులు చెప్పిన ప్రకారంగా నేను ఒక పుష్పముల కోసం పోతున్నా కొడక, నా పేరు కావిరనారాజు రారా కొడక బాలుడా.
ఇప్పుడు నా పేరు కవిర రాజుగా నేను దానం ఇస్తున్నాను, రాసిచ్చిన తీసుకోపో. సరే
ఈ కాళ్ళ పావురాలు అవి
చెప్తే కదా కాళ్ళకు బావరాలు ఉన్నాయి, నొష్టికి బాసింగం ఉన్నా చూడండి ఒకసారి.
ఇది
ఇక ఒడి వాళ్ళ బియ్యం ఉన్నాయి, కంకణం ఇది అయిపోయింది కానీ ఏకాంతం కాలేదు మాకు.
పెళ్ళి అయిందా మీకు? ఒకటయిందా?
కాలే కాలే.
కబడ్దార్ ఆనాడు ఏదైనా 3 నెలల దినమాయుషుడు పూర్వంగా లెక్కుతురంగా దొరకలే. కబడ్దార్ చెప్పి తిరుమాని చీటి కొట్టే ఆరుగురు దొంగలన్నా కుప్ప కుప్పన దునికినారు. కబడ్దార్ వెనక రెక్కలేసి కట్టిండు.
అరే మీరెవరు ఒక్కరు నిండ్రు కదా, ఇప్పుడు ఏడుగురు అయిపోయారు.
ఒరే దొంగలమురా,
నన్ను ఏం చేస్తారు మీరు?
కథా మడాష్
నిన్ను బాద్రామంకాళి గుడి కాడ బలి పెడతాము.
బలి
ఎందుకంటే 12 7 సంవత్సరముల మొక్కినాం.
అంతేనా
తల్లిదండ్రికి ఒక కొడుకు దొరకలే. నువ్వు తల్లిదండ్రికి ఒక కొడుకు, పెళ్లి అయింది, భార్య ముఖం చూడలే. పవిత్రమైన వానివి, నిన్ను అటువంటి బాద్రమంకాళి కాడ కోస్తాంపా.
అని చెప్పి పిల్లగాడు గడగడ గడగడ ఎడంగా ముందు నుంచి వచ్చిన వాడితే అటువంటి దొంగల్ని కథం చేస్తుంటే వెనక పాడు నుంచి వచ్చి ఎప్పుడైతే పట్టిండ్రో అయ్యయ్యో కవిరుణ రాజే రాజు.
పడాకి మళ్ళా
పిల్లగాడు గడగడ గడగడ ఏడంగా వటువంటి మచ్చమ్మ గుడి కాడికి వటువంటి భద్రకాళి గుడి కాడికి తీసుకొచ్చారు.
పట్టు పోసిండు.
పసుపు నీళ్లతో స్నానం పోసిరే కవిరుణ రాజుకో రాజు. పసుపు నీళ్లతో తానం పోసి జాలక దండలు పిల్లగాని మెడ లోపల వేసి అయినా అటువంటి తలుసుకో తల్లిదండ్రులని చెప్పి ఎగబడి ఎత్తేశారు. ఎగబడి ఎప్పుడైతే ఎత్తేస్తున్నారో అటువంటి వారాలైనా కానీ కవిన రాజు వా దొంగల కాళ్ళ మీద పడ్డాడయ్యో. అయ్యా మీ కాలు మోత దొంగలారా, అయ్యో నన్ను అయ్యా కొల్లిరో, తల్లిదండ్రి కొక్కొని కొడగా, మీరు రాజ్యానికి రాజు కొడుకుని, ఒక దేశానికి దొర కొడుకుని, 10 మంది కొడుకులు లేరు, నా తండ్రికి 10 మంది ఒక ఎల్లెలు లేరు, నేను లేక లేక వారి ఒక్క కొడుకుని దొంగలారు. మీకు ధనము కావాలంటే వారి మీకు ధనమిస్తా కొడగా, మీకు బంగారం కావాలంటే బంగారం ఇస్తా, మీరు ఏమి అడుగుతా ఇస్తా, అయ్యా నన్ను కూడా గొయ్యగుల్లి వారే. ధనం అడుగుతే ధనం ఇస్తా, బంగారం అడిగితే బంగారం ఇస్తా, నన్ను కొయ్యకుండా చెప్పి పడి పడి కాళ్ళు మొక్కంగా కానీ కనికరం లేని దొంగ కవిర్న రాజులో రాజుని ఎగబడి ఎత్తేది ఎద మీద కాలు పెట్టి రొమ్ము నా కాలు పెట్టి వడవంటి మెడ మీద కత్తి పెట్టి తలుసుకో తల్లిదండ్రులు చెప్పి ఇంత మాట ఎప్పుడు అన్నారు.
రాజు
అమ్మ ననగన్న తల్లి, అమ్మా అమ్మ కాంచనా దేవి, అమ్మా కోటి నోములు నోమి, అమ్మా కోనారు బళ్ళు కట్టి అమ్మా నన్ను గంటివే తల్లి, అమ్మా నన్ను కన్న తల్లి, అమ్మా గోరు ముద్దలు పెట్టి అమ్మా నన్ను గంటివే తల్లి, నా కనుకున్నల్లా బలము లేకపాయే. అమ్మా నా కొడుకు వస్తాడని నువ్వు ఏ తోవ చూస్తావే, నువ్వు ఏ దారి చూస్తావో దారిలోన నేను రాను తల్లే. అమ్మా పాపకారి దొంగలు అమ్మా నా ప్రాణము తీస్తానున్నారు. నానా నాన్న కనక చేన రాజా, నానా ఒక కొడుకు వాడి నాకు కోరి పెళ్లి చేసివే నాను, నానా నా తండ్రి, నానా నా పెళ్లి మీది ప్రేమలో నానా నాకు తీరంగా లేదు, లక్కాము బ్రాహ్మలే నానా, అయ్యో నాకు కూడా తీరబాయ నాను నా తండ్రి. బాబా బాబా కాంతమణి నారీ నువ్వు వద్దు వద్దు అనంగా నీ మాట అడుగునా పెట్టి సుందరి నేను వచ్చిన దానికే పాపకారి దొంగలు ఏడుగురు దొంగలు దొరకబట్టి నన్ను భద్రాకలి గుడి కాడ బలి పెట్టబట్టిరే ప్రాణసఖియో. బాబా నా భర్త వస్తాడని నారీ నువ్వు ఏ తోమ చూస్తావే, బాబా ఏ దారి చూస్తావే, నేను దారిలోనా నేను రాను బాబు. ఓ సుందరి, ఓ రాధా ప్రాణేశ్వర, నువ్వు పోయేటప్పుడు నాకు కలవడ్డదని చెప్పి వన్నావు. నల్ల నల్లని వాడు ఎన పోతు మీద వచ్చి కట్టునని సిరుసు కొట్టినట్టు కలగన్నా అని చెప్పి వన్నావు. నారి నీ కలలు నీ జామాయే బాబా, నేను బతకనే చిన్ననాడు కన్యంగా జోడా నారీ శివుడు కలిపిన జోడా బామా సుందర్యముల కాడా మన ఇద్దరి సతీ ఎడవాజ బామో. బామా నీ మీది ప్రేమలే నారీ నాకు తీరకపాయే, నీ ముద్దు ప్రేమలే నారీ అయ్యో నాకు కూడా తీరపాయే బామో. ఓ సుందరి ఓ బామ చిలక పచ్చని కాపురము పావురాల తట్ట తీగవై పందిరికెక్కెయ్యల్లా నీ ముద్దు ప్రేమలే నార్యా బామా నాకు తీరక పాయే. ఓ బామ నీకు నాకు ఎడవాజని చెప్పి వడవంటి అటువంటి ఒక పిల్లగాడు కాళ్ళ మీద పడి ఏడంగా అవ్వా కనికిరం లేని దొంగలు అవ్వా ఎగవాడి ఎత్తేసి అమ్మా జన మీద మొఖాలు పెట్టి అన్నా కర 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 గొంతు కూడా కొయ్యబట్టిరయ్యో. అమ్మా పోషమ్మ గుడి కాడా అవ్వా మేకని కోసినట్టు అమ్మా మాచమ్మ గుడి కాడా అవ్వా గొర్రెని కోసినట్టు అమ్మ అమ్మని చెప్పి కేమ కేమన గీగ పెట్టంగా నా కర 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 గొంతు కోసుతారు. అవ్వా దీవి లేని దుమ్మడా అమ్మా వాయి లేని బాయోలా నా జిల జిల కొట్టుగా ప్రాణమిస్తాడయ్యో. కవిర్రా అయ్యయ్యో కన్న రాజే రాజు
కవిరినా
ఎవరో ననగన్న తల్లి కోడి నోములు నోమి కోలారు వాళ్ళు కట్టి నన్ను కన్న తల్లి మరి కన్న ఫలము లేకపోయనారి.
నారాధన
ఓ నానా ఒక కొడుకని చెప్పి కోరి పెళ్లి చేసి నాన్న పెళ్లి ప్రేమలు నాకు తీరపాయ నాన్న లగ్గ మీది ప్రేమలు నాకు తీరపాయనే ననగన్న తండ్రి నాన్న.
నాను నానా
ఒక కొడుకని చెప్పి నన్ను అటువంటి వాడికి పంపించావు, పశువుల కోసం పంపించావు నాన్న.
నానా.
అయినా అటువంటి పాపగారి దొంగల మీద మన్ను వడవడబడి నన్ను దొరకబట్టి నా ప్రాణం తీస్తున్నావు నాన్న. నా కొడుకు వసడని చెప్పి కోటి వాసలు పెట్టి అటువంటి ఇంత దీపం పెట్టి మొక్కుతున్నావు నాన్న.
నానా
ఇక నా కొడుకు వసడని చెప్పి నువ్వు బాధపడకని చెప్పి ఓ బామ కాంతామణి దేవిచ్చిన నాడు కన్న చూడ శివుడు కలిపిన చూడ తీయవై పందిరికి ఎల్ల బామ నీకు నాకు ఇడవాసి అని చెప్పి పాపగారి దొంగలు పోషమ్మ గుడి కాడ మేక నెత్తేసి కోసినట్టు, పోషమ్మ గుడి కాడ కొర నెత్తేసి కోసినట్టు కర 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 గొంతు కోసి కథం చేస్తున్నాడు కదా రో దొంగలన్నా.
బాధ పడకు. అవును ఎడవాసిపోయి ఏ దొంగలన్నా
అమరా మంకాలి
అమ్మా మా కాళీదేవి.
అటువంటి ఏడుగురు దొంగలు ఏం చేస్తాను?
పాత్ర మంకాలి గుడి కాడ బలి పెట్టిన దొంగలు ఓ తల్లి మంకాలి దేవి, తల్లిదండ్రికి ఒక్క కొడుకు తెచ్చి కోసినము తల్లి, కనులార చూడమని చెప్పి దొంగలు అటువంటి ఎవరు అక్కడ మాంకాళి దగ్గరికి వచ్చిండ్రు. మాంకాళి దేవి ప్రత్యక్షమై చూసింది. అరే రే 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 రే, ఎంత అన్యాయము తల్లిదండ్రి అవ్వ లొల్లి పెట్టకండి, అర్థం చేయండి.
ఏ చెప్పలేకుండా మీరు కథని కూడా అర్థం చేయాలి అవ్వ.
మాంకాళీదేవి ఏమన్నది అనంగా అన్నది. పిల్లగాన్ని చూసిందా, రే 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 పిల్లగాడు అట్టోడు కాదు, నా అక్క మావురాలు ఎల్లమ్మ వరాన్ని ఉంటే పిల్లగాన్ని తెచ్చి నా కాళ్ళ కడ కోసిండు. నేను తల్లిదండ్రికి ఒక్క కొడుకు దొరకడు, ఈ దొంగలు పోయారు అనుకున్నా కానీ తల్లిదండ్రికి ఒక్క కొడుకు. కాళీదేవి ఏమన్నది జరిగింది జరిగిపోయింది, ఇక సచ్చినోడు లేస్తాడా లేవాడు. అరే దొంగలారా, ఈ పిల్లగాన్ని అటువంటి ఎవరు అక్కడ మాదిరి పెట్టాలి, పెట్టెలో పిల్లగాన్ని పెట్టి నా గుడిలో వెళ్ళి అటువంటి వేసేయండి, కాలేయకుండా బొంద పెట్టకుండా అంటే ఆ బేదరి పెట్టెలో పిల్లగాన్ని చిరుతుమండం వేసి ఆ దొంగలు వారిపోయిండ్రు. అప్పుడు మాంకాళీదేవి ఆ పిల్లగాని అటువంటి ఎవరు శరీరం కాపాడతా, ఎవడే కానీ దగ్గరుడ దాపుడు కానీ శక్తి భక్తున్నవాడు ఈ సచ్చిన శవమును కూడా లేపుకోవచ్చు, 12 ఏళ్ళు కాపాడుతానది మాంకాళి. వీరి కథ ఇక్కడున్నది. పిల్లగాడు కవినరాజు 3 గంటలకు వస్తున్నవాడు అడిగి 3 రోజుల దీనం అయినాదో.
దైవమో దైవనందానా,
కన్న తండ్రి కనుక సేనరాజు,
దైవమో దైవనందానా,
కన్న తల్లి కాంచాన మాదేవి,
దైవమో దైవనందానా,
నా కొడుకు 3 గంటలకు వస్తన్నోడు
దైవమో దైవనందానా,
ఈ 3 రోజుల దీనమాయే. నా కొడుక
దైవమో దైవనందానా,
నువ్వు రావంగా పోవంగా నా కొడుక
దైవమో దైవనందానా,
ఈ ఘోరమైన అడవిలోన
దైవమో దైవనందానా,
ఒక కోర జీవరాశి కొరికి చంపినాదో కొడుకా, ఏ దొంగలు నిన్ను కొట్టిరో,
దైవమో దైవనందానా, దైవమో దైవనందానా,
నువ్వు తోవ తప్పి ఎక్కడ పోయినావో.
దైవమో దైవనందానా,
అన్ని మాయల కన్నా కన్నా మాయ పెద్దదన్న దానము కన్నా మరి దానము లేదు, కన్న తల్లి కన్నా ఎక్కువ చుట్టము లేదు. 9 మాసాలు మోసిన తల్లి అమ్మ కన్న తల్లి తల్లడి ఇలా పట్టే. అయ్యా
దైవమో దైవనందానా,
రావు రావు కనుక సేన రాజా, అయ్యా
దైవమో దైవనందానా,
పోయిన కొడుకు తిరిగి రాలేదే.
ఓ దైవమో దైవనందానా,
ఈ పోవంగా రావంగా నా కొడుకు,
దైవమో దైవనందానా,
నా కొడుకుని ఇంటిలా నేను ఉంటా. అయ్యా మనం కొడుకు జాడాలు అర్థమానే తల్లిదండ్రి అవ్వ తల్లి కూడా తల్లడి బట్టే
దైవమో దైవానందానా దైవమో దైవానందానా దైవమో దైవానందానా
ఈ మిద్దెలు మేడలు ఎవరి పాలు అమ్మా, ఈ భూములు బంగారం ఎవరి పాలే?
దైవమో దైవానందానా బాలో దైవమో దైవానందానా
నేను లేక లేక ఒక్క కొడుకవ్వో,
దైవమో దైవానందానా
నేను కోటి నోములు నోమి నా కొడుక,
దైవమో దైవానందానా
నిన్ను కన్నారా నా కొడుక.
దైవమో దైవానందానా
అవ్వ ఒక్క గంటగాన రాకుంటే
దైవమో దైవానందానా
అవ్వ ఎదురెదిరి నీతో చూసినారా?
దైవమో దైవానందానా
ఇది 3 రోజుల దీనమాయే
దైవమో దైవానందానా
అవ్వ లోకమంతగా నచ్చినన్నా
దైవమో దైవానందానా
అవ్వ నా కొడుకు కానరాడో.
ఓ
తల్లి
దైవమో దైవానందానా
దేశము రాజము కోడలకు అప్పచెప్పి కనక తినరాదు కాంచనదేవి కళ్ళు మని మీతో వాళ్ళు పట్టినారు.
తినారో దైవమో దైవానందానా
అవ్వ చెట్టు గుట్టలు వెలుగుతున్నారా?
దైవమో దైవానందానా
ఎక్కడ పోతీవి నా కొడుకో?
దైవమో దైవానందానా
అవ్వ పల్లెలు పట్టాలు తిరుగుకుండా
దైవమో దైవానందానా
గాండ్ల చిన్నమ్మ పట్నం వస్తున్నారే. తల్లిదండ్రి
దైవమో దైవానందానా
అవ్వ గాండ్ల చిన్నమ్మ పట్నం వచ్చినారు.
దైవమో దైవానందానా
అన్ని మాయల కన్నా కన్న మాయ పెద్దది, అన్నదానము కన్నా మరి దానము లేదు, కన్న తల్లి కన్నా ఎక్కువ చుట్టం లేదు. నా కొడుక నా తండ్రి ఎక్కడ పోయిందేవి కబరినా అని చెప్పి తిరుకుండా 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 అడవిలోకి వెళ్ళి పల్లెలు పట్టాలు తిరుకుంటా చిన్నాపురి పట్టం వస్తాము.
చూడండి.
ఎవరున్నారు చిన్నాపురి పట్టణంలో? అరే గాళ్ళ చిన్నపురి
తందనానా తనోయి తందానే తానే తందానా తందానా దేవారా. ఆ ఊరు లోపల గాళ్ళ చెన్నమ్మ పుట్టెడు మంత్రకాడు, పుట్టెడు యంత్రకాడు, ఎమిరా ఇళ్ళ అటువంటి వయసు తీరింది కానీ సొగసు తీరలేదు. కానీ ఇళ్ళని వటవంటి నేను బతకనియ్యా, నాకు వటవంటి గానం కడతాను.
అరే కొండ మంత్రము చదివినాడా?
తందనానో తనోయి తందానే తానే తందనానా
ఒకరి మంత్రము చదివినాడా?
తందనారో
వైలు బంగారి విద్య చదివి
తందనారో
24,000 మంత్రము చదివి ఎప్పుడు రాజు మీద రాణి మీద ఎప్పుడు వేసిండు అంత తండ్రి కనుక రాదు లక్క మేరము కరిగి అయ్యా దున్నపోతాయి నిలిచినాడు.
వేసిండు.
అబ్బా
దైవమో దైవానందానా
దాని మంత్రాల మీద మన్నువాడా
దైవమో దైవానందానా
కొడుకు దాడులకు తల్లిదండ్రి,
దైవము దైవానందాన.
కొడుకు దాడులకు తల్లిదండ్రి వచ్చి అటువంటి అక్కడ చెన్నమ్మ పట్టణంలో దున్నపోతు వేసింది, కాడు బర్రెలు చేసి రాజుని అటువంటి ముక్కు దాడేసి అమ్మగారు కూడా దింపబట్టేరో.
దైవము దైవానందాన.
అపకారిగా చెన్నమ్మ కొడుకు బాజాడుల కొరకు తల్లిదండ్రి అటువంటి పల్లెలు పట్టాలు తిరుగుడు రావంగా 12,000 మంత్రం వస్తుంది కాండ చెన్నమ్మ. రాజు రాజును చూసి ఇంత చక్కదటువంటి ఇంత వంద అక్కడ వందాలు రాజు అని చెప్పి దున్నపోతు కాడు బర్రెలు చేసి ముక్కు ముదాడేసి అటువంటి తల్లిదండ్రి నటువంటి దారులు దింపుతుంది గాండ చెన్నమ్మ.
రైట్.
వీరి కదా ఇక్కడ ఉంది.
అక్కడ ఎవరు అటువంటి కాంతామణి.
గంగరామన్నా.